అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి నేను ములక్కాయ పచ్చడి చేస్తున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ములక్కాయ గుజ్జు అండి. ఇది మనం ములక్కాయ గుజ్జు ఇలా తీసుకోవాలండి. అదేవిధంగా మనం చిల్లీస్ తీసుకోవాలండి. ఒక 10-15 చిల్లీస్ తీసుకోవాలి. ఒక టమాటో అండి. ఈ విధంగా తీసుకున్నాను కదండి. ఇప్పుడు ములక్కాయ గుజ్జు ఎలా తీయాలో చూపిస్తానండి. ఈ విధంగా ములక్కాయ తీసుకొని మనం ఈ చాక్ తోటి ఇలా లైన్గా గీత గీయాలండి. ఇలా అనడం వల్ల మనకి ములక్కాయ అనేది ఓపెన్ అయిద్దండి. ఓకేనా, చాక్తో ఇలా అనాలండి. చూడండి, మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోద్దండి. మంచిగా లావుగా గుజ్జున్నాయి తీసుకోవాలండి, లేతయి తీసుకొని ఈ విధంగా చాకుతోటి ఇలా అనాలండి. మనకి పీచు ఏం రాకుండా మధ్యలో గుజ్జు ఉంది కదా, అదొక్కటే తీసుకోవాలండి. ఫైనల్గా అన్నిటికీ ఆ విధంగా తీసి నేను పెట్టానండి. ఇది మీకు చూపిస్తున్నాను, ఏ విధంగా తీయాలి అనేది చూపిస్తున్నానండి. ఇలా తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి, దీంతో పచ్చడి చేసుకుంటే. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. చూడండి, టమాటాస్ని కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక టమాటో, ములక్కాయ గుజ్జు కూడా కడిగి పెట్టాను, చిల్లీ కూడా కడిగి పెట్టాను. అలాగే ఎల్లిపాయలు పొట్టు తీసి ఇలా పెట్టానండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు అండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. రోలును కూడా శుభ్రంగా కడిగి తూడ్చి పెట్టుకోవాలండి. మనం రోటి పచ్చడి కదా చేసేది, రోలు రోకలి కూడా కడిగి పెట్టుకోవాలండి, తడి ఉండకుండా. ఓకేనండి, ఇప్పుడు మనం ఇవి స్టార్ట్ చేద్దామండి. ఏ విధంగా చేయాలో ముందు స్టవ్ ఆన్ చేయాలండి. ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్ పెట్టేసుకొని మనం పచ్చిమిర్చి ఉంటాయి కదండి, వీటిని ఇలా తుంపుకోవాలండి. డైరెక్ట్గా అలాగే వేయకుండా ఇలా తుంపి వేయటం వల్ల మంచిగా ఉంటుందండి. తడి అనేది పోయే వరకు ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం మంట తగ్గించేసి ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు కలుపుకుంటున్నానండి. ఇవి కలర్ కొంచెం చేంజ్ కావాలండి, మనకి పచ్చితనం పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి రోస్ట్గా వేగాయి కదా, ఇవి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ములక్కాయ గుజ్జు వేసుకుంటున్నానండి. ఓకేనండి, అదే ఆయిల్ వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం ఒక 5 మినిట్స్. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది కదండి, ఓపెన్ చేసి చూద్దామండి లిడ్. చూడండి, మనకు కొంచెం మగ్గాయి అవి. ఇప్పుడు మనం గరిటతో ఇలా తిప్పుకుందామండి, మొత్తం మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇవి మనకి కలర్ చేంజ్ అయ్యాయి కదా, తీసుకుందామండి. ఓకేనండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయితే చాలండి మనకి. ఇప్పుడు వచ్చేసి ఎల్లిపాయలు వేసుకుందామండి. ఎల్లిపాయలు కూడా పచ్చిపోయే వరకు కొంచెం దోరగా వేయించుకుందాము.
చూడండి, మనకి ఎల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందామండి. అన్ని ఎల్లిపాయ ముక్కలు కూడా మనం తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి టమాటోస్ వేసుకుందామండి. టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి తిప్పుదామండి. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉంచుదామండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి లిడ్. చూడండి, మనకి టమాటాస్ కొంచెం వాటర్ బయటకు వచ్చి మంచిగా ఉడికింది కదండి. చింతపండు అండి శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. చూడండి, వేసాను. ఈ విధంగా కలుపుకోవాలండి. చింతపండు కూడా తడిపోయి మంచిగా మగ్గాలండి. ఒక 5 మినిట్స్ కూడా మగ్గనిద్దాము ఈ విధంగా. చూడండి, ఒక 5 మినిట్స్ అయింది కదా. ఇప్పుడు లిడ్ తీసి చూద్దామండి. మనకి చింతపండు టమాటోస్ మంచిగా కుక్ అయిపోయాయండి. పచ్చిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని స్టవ్ని ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు మనం పచ్చడి ప్రిపేర్ చేద్దామండి. రోలు ఇలా తడి లేకుండా మంచిగా ఉండాలండి. శుభ్రంగా కడిగి తూడ్చిపెట్టుకోవాలి. అలాగే రోకలి కూడా అండి. ఇప్పుడు ముందుగా చిల్లీస్ వేసుకుందామండి. వేయించి పెట్టుకున్నాం కదా, ఆ చిల్లీస్ వేసుకోవాలి. అదేవిధంగా ఎల్లిపాయలు కూడా వేయించి పెట్టాం కదండి, ఆ ఎల్లిపాయలు కూడా వేసుకుందామండి. ఈ రెండింటిని కలిపేసి ఇప్పుడు మనం నూరుకుందామండి. ఓకేనండి. ఈ విధంగా ఫస్ట్ చిన్నగా దంచుకుంటూ అవి కొద్దిగా నలిగాక నూరాలండి. ఈ విధంగా చేయటం వల్ల రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి. చూడండి, ఇప్పుడు మనకి ఎల్లిపాయలు పచ్చిమిర్చి నలిగింది కదండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ నూరుదామండి. ఇప్పుడు మంచిగా ఉప్పు వేయడం వల్ల తొందరగా తొందరగా మనకి నలిగిద్ది అనమాట పచ్చడి. ఇప్పుడు వచ్చేసి మనం టమాటోస్ అండ్ చింతపండు కుక్ చేసి పెట్టాం కదండి, అది కూడా ఆ గుజ్జు కూడా వేసేసుకుందాము. ఓకేనండి. మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిద్దండి. ఇదే రోల్ అనుకోండి చాలా టేస్ట్గా బాగుంటుందండి తినడానికి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చేయండి, చూడండి. చూడండి, మెత్తగా గుజ్జులాగా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ములక్కాయ గుజ్జు వేసుకుందామండి. వేయించి పెట్టాం కదా, ఆ గుజ్జు ఇలా వేసేసుకొని దీన్ని కూడా చిన్నగా ఇలా నూరుకోవాలండి. కొంచెం నలిగాక మంచిగా రుబ్బుకోవచ్చండి రోకలతోటి. ఈ విధంగా దంచుకోవాలండి పచ్చడి. ఈ విధంగా చేయటం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి.
చూడండి, మనకి ఫైనల్గా పచ్చడి రెడీ అయిపోయిందండి. ములక్కాయ చట్నీ పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి టర్న్ చేసుకుందామండి. చూడండి, నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకోవాలండి. ఇప్పుడు పోపు పెడదామండి. ఓకేనండి. చూడండి, ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసానండి. కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చీలు ఇలా కట్ చేసి వేసానండి. ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలండి. ఇవి కొంచెం రోస్ట్ అయ్యాయి కదండి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందామండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ తిప్పుకుందామండి ఒకసారి కలియబెట్టేసి. ఇప్పుడు వచ్చేసి ఒక అర స్పూన్ పసుపు వేసానండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంగువ అండి, ఒక చిటికెడు వేస్తున్నానండి. కొంచెము మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఫైనల్గా మనకి పోపు రెడీ అయింది కదండి. మనం చట్నీలోకి వేసుకుందామండి. చూడండి, మనం పచ్చడిలో వేసుకుందామండి. రోటి పచ్చడిలో ములక్కాయ రోటి పచ్చడి చూడండి మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు ములక్కాయ టమాటా సాంబార్ అది కాకుండా మనం ఒకసారి కూడా ఈ విధంగా ములక్కాయ చట్నీ చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. మీకు నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you అండి.